కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం జువ్వల దీన్నే ఫిషింగ్ హార్బర్ను పరిశీలించిన కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
రాబోయే రోజుల్లో ఈ కావలి ముఖ చిత్రం ఎలా మారిపోతుంది?
ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అనేది నిజంగా ఒక గొప్ప వరాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం మన దగ్గర చాలా సంతోషం. ఎందుకంటే కావలి నియోజకవర్గంలో దాదాపు 47 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. అనేక మత్స్యకార గ్రామాలు ఈ తీర ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాయి. గతంలో ఇక్కడున్న యువతి యువకులు కావచ్చు, వారికి పనులు లేక ఇక్కడి నుంచి వలసపోయే పరిస్థితి. ఎందుకంటే మ్యాంగ్లూరుకో లేదా చెన్నైకో లేదా పాండిచేరికో పోయి వేటకి అక్కడ బోట్లో పోయే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసాం, కరోనా టైంలో కూడా చాలామంది ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, వారిని తీసుకొచ్చేదానికి ఏ విధంగా ఇక్కడ అరేంజ్మెంట్ చేసాము, ఇవన్నీ కూడా చూడటం జరిగింది. ఆ విధంగా కాకుండా మన మత్స్యకార యువతి యువకులకి అందరికీ కూడా ఉపాధి ఇక్కడే కల్పిస్తే బాగుంటుందని ఒక దూరపు చూపుతోటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మన రాష్ట్రంలోనే మొత్తం మీద 11 హార్బర్స్, ఫిషింగ్ హార్బర్స్ ఏర్పాటు చేయడం నిజంగా ఈరోజు మత్స్యకార ప్రజలందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందులో భాగంగా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ శరవేగంగా స్టార్ట్ చేసిన 1.5 ఇయర్ జగన్మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ స్టోన్ వేసిన 1.5 ఇయర్ ఇది కంప్లీట్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు కొన్ని వేల మంది మత్స్యకార యువకులు ఇక్కడ జీవనోపాధి అయ్యే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ ప్రాంతంలో మన కావలి నియోజకవర్గం జువ్వలదిన్నె ప్రాంతంలో ఈ ఫిషింగ్ హార్బర్ వల్ల ఇక్కడ దాదాపు 1200 బోట్లు ఈరోజు ఇక్కడ ఆగేదానికి, అదేవిధంగా వేటకు పోయేదానికి దానికి సంబంధించిన ప్లాట్ఫామ్స్ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ వారి స్టాల్స్ కావచ్చు, ఐస్ ఫ్యాక్టరీస్ కావచ్చు, అదే కోల్డ్ స్టోరేజ్ ఇవి కావచ్చు, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం దాదాపు 70 ఎకర్స్లో ఈరోజు ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు నిజంగా ఇక్కడ ఉన్న యువకులకే కాకుండా, మత్స్యకార యువకులకే కాకుండా ఆ కుటుంబానికి కూడా జీవనోపాధి మెరుగుపడే విధంగా ఆర్థికంగా వారంతా కూడా బలోపేతమయ్యేదానికి ఇది ఒక మంచి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం మా ప్రాంత మత్స్యకారులు ఎవ్వరు కూడా ఎప్పటికీ కూడా మర్చిపోరు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా దేవుడుగా కొలుస్తారో అదేవిధంగా ఇక్కడ ఉన్న మత్స్యకారులంతా కూడా తప్పకుండా వారంతా కూడా ఇటువంటి మంచి ప్రాజెక్టు మా ప్రాంతం ఇచ్చినందుకు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ముందు ముందు కూడా ఎప్పుడు కూడా ఒక దేవుడుగా చూస్తారని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మోసం చేసేదానికి ఫౌండేషన్ స్టోన్ అన్నాడు కానీ ఒక్క ఇటుక పెట్ట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ 8 1.5 years complete చేయడం నిజంగా ఒక రికార్డు. ఈ విధంగా 11 ఫిషింగ్ హార్బర్స్ మన రాష్ట్రంలో మన తీర ప్రాంతంలో వస్తే ఈరోజు వాటి ఇన్కమ్ ఒక మన జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఎత్తుకుంటే 1200 బోట్లు ఈరోజు ఇక్కడ ఉన్నాయంటే చిన్నవి కావచ్చు పెద్దవి కావచ్చు, యావరేజ్ ఒక 10 మందికి ఒక్కొక్క బోటుకి జీవనోపాధి అంటే దాదాపు 12,000 మంది ఈరోజు ఆ యువకులు వేటకు పోయేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 12,000 మంది యువకులు వేటకు పోయినప్పుడు ఆ వచ్చిన మత్స్య సంపదన కావచ్చు, దానికి సంబంధించిన దానికి సంబంధించిన ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఇవన్నీ కూడా కావచ్చు, రేపు వేల కోట్ల రూపాయలు ఇక్కడ టర్న్ ఓవర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా దాని రూపురేఖలు కావలి నియోజకవర్గంలో జువ్వలదిన్నె ప్రాంతంలో ఈ తీర ప్రాంతంలో రూపురేఖలు అన్నీ ఇక్కడ మారిపోతున్నాయి. ఎందుకంటే అటువంటి వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ మనకు వచ్చినప్పుడు ఇక్కడ ఆదాయం కూడా పెరుగుద్ది, వారి కుటుంబాలు కూడా ఆర్థికంగా బలోపేతం అవుతాయి. కాబట్టి దీనివల్ల ఈరోజు ఒక మంచి అవకాశం అని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ మనకి పొట్టి శ్రీరాములు గారు జువ్వలదిన్నె ప్రాంతంలో ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఎప్పటి నుంచో కూడా ఇక్కడ ప్రజలంతా ఒకటే కోరుకుంటున్నారు, ఈ ప్రాంతాన్ని టూరిజంగా అంటే ఒక స్మారక చిహ్నంగా ఏర్పాటు చేసి పొట్టి శ్రీరాములకు సంబంధించి ఏర్పాటు చేసి ఇక్కడ టూరిజం ప్రాంతంగా డెవలప్ చేస్తే బాగుంటుందని కూడా చెప్పినారు. దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చినారు. తప్పకుండా అది కూడా ఈ ప్రాంతంలో వస్తుంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని రిసార్ట్స్ కూడా చేసేదానికి అవకాశం ఉంది, దాన్ని కూడా పరిశీలిస్తున్నారు. దానికి సంబంధించి కొంత ల్యాండ్ కూడా ఈ పక్కనే జువ్వలదిన్నె ఈ ఫిషింగ్ హార్బర్ ఆనుకుని ఒక రోడ్డు కూడా ప్రొవైడ్ చేసి దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం. ఎందుకంటే ఎంతో మంది ఇక్కడ కావలి లాంటి ప్రాంతంలో దాదాపు కొన్ని లక్షల మంది ప్రజలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ స్కూల్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ హబ్ కావచ్చు, అదేవిధంగా వ్యాపారానికి, వస్త్ర వ్యాపారానికి ఇది విడిది కాబట్టి దానికి వచ్చే వ్యాపారస్తులు కావచ్చు, ఇదంతా ఎక్కువ మంది ఇక్కడికి రాకపోకలకు వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ రిక్రియేషన్ అనేది లేకుండా పోయింది. కాబట్టి ఇటువంటి ప్లేస్ ఈ టూరిజాన్ని కూడా ఏర్పాటు చేస్తే వచ్చిపోయే వారికి బీచ్, రిసార్ట్స్ అన్ని కూడా ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు అవన్నీ కూడా అభివృద్ధి అవుతాయి. అదేవిధంగా దీనికి సంబంధించి ముంగమూరు మీదుగా ఒక బైపాస్ రోడ్డు మేము అడుగున్నాం. అంటే ఈరోజు జువ్వలదిన్నె నుంచి హైవేకి కనెక్టింగ్ రోడ్డు అతి తక్కువ డిస్టెన్స్ దాదాపు 5-6 కిలోమీటర్లు హైవేని చేరుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అది స్టేట్ రోడ్డు బైపాస్ రోడ్డు కానీ వేస్తే ఇది హైవేకి డైరెక్ట్ గా కనెక్ట్ అవుతుంది. దాదాపు మనకి ఒక 4-5 కిలోమీటర్లు సేవ్ అవుద్ది లెంత్. కాబట్టి అది కూడా అడుగున్నాం, దాన్ని కూడా పరిశీలిస్తున్నామని చెప్పున్నాడు. దాని మీద సర్వీస్ కూడా చేయాలని కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు మన తీర ప్రాంతంలో ఈరోజు అనేక వేల కుటుంబాలు ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ వల్ల ఈరోజు వారి జీవనోపాధి మెరుగుపడటమే కాకుండా ఆర్థికంగా ఈరోజు అభివృద్ధి చెందేదానికి అవకాశం ఇచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా కావలి నియోజకవర్గం తరఫున మేమంతా కూడా రుణపడి ఉంటాం. తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, మాకు ఇంతటి మంచి పని చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఎప్పుడు కూడా మర్చిపోము, మేము ఆయనకు రుణపడి ఉంటాము. రాబోయే ముందు రోజుల్లో 2024 ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, రేపు జరగబోయే మార్చి ఏప్రిల్ జరగబోయే ఎలక్షన్స్ కూడా మేమంతా కూడా ఆయనకు అండగా ఉండి తప్పకుండా ఆయన మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునే ఎప్పుడు కూడా మేమంతా కూడా రెడీగా సంసిద్ధంగా ఉంటామని చెప్పడం కూడా మాకు చూస్తాం. ఎందుకంటే గడప గడప పోయినప్పుడు ప్రతి ఒక్క అక్కజగమ్మ కూడా ఆ విధంగా చెప్పడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుందని కూడా తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.